Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాల్లో మరో 2 గంటల్లో భారీ నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల్లో అయితే ఈ యొక్క వర్షం పడే అవకాశం అయితే ఉంది. సో ఏ జిల్లాలో పడుతుందని తెలుసుకుందాం. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఏపీలో ఎండలతో అల్లాడుతున్న ప్రజలకు ఊరట కలగనుంది. ద్రోణి ప్రభావంతో ఇవాళ మనం చూసుకుంటే ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, అల్లూరి మన్యం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. మిగతా జిల్లాల్లో తేలికపాటి వానలు కురిసే అవకాశం ఉందని ఇక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక వచ్చే 4 రోజులు కూడా వాతావరణం విశేషాలు అయితే మనకి కొంచెం అనుకూలంగా అయితే ఉందండి వానలు పడడానికి. ఈ యొక్క 5 రోజులు 4 రోజుల పాటు అయితే వర్షాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా, అదేవిధంగా ఇక తెలంగాణలో కూడా ఈ యొక్క వర్షాలు అయితే ఆల్రెడీ పడుతున్నాయండి. అదేవిధంగా ఏపీలో ముఖ్యంగా ఈ యొక్క జిల్లాల్లో అయితే వర్షాలు అయితే పడతాయండి. సో ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ ప్రకాశం, నెల్లూరు, పల్నాడు, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, తిరుపతి, అల్లూరి మన్యం జిల్లాలో అయితే మోస్తరు నుంచి అయితే భారీ వర్షాలు కురుస్తాయని అయితే మనకి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కొడితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.